Welcome to Nannaya News TV. నేను ఆనంద్. మత్తు పదార్థాలతో యువత జీవితాలను నాశనం చేసుకోవద్దని, మాదక ద్రవ్యాలను నిషేధించడంలో అందరూ బాధ్యతగా వ్యవహరించాలని రిటైర్డ్ డిఎస్పీ నామగిరి బాబ్జీ అన్నారు. డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ ప్రోగ్రాంలో భాగంగా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ స్టూడెంట్ అఫైర్స్ ఆధ్వర్యంలో డ్రగ్ అబ్యూస్ అండ్ ఆల్కహాలిజం అనే అంశంపై అవగాహన సదస్సును నిర్వహించారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
And it makes us irrational and we lose our consciousness. Then we think and behave like an animal. So we don't know, we deem to forget who is our mother, who is our brother and who is our sister after consuming the alcohol and drugs.
నడవడమే చాలా కష్టం. దయచేసి మీరు అవన్నీ కూడా, మీది మంచి ఏజ్, మీ ఉజ్వల భవిష్యత్తు, మీరు మంచి వండర్స్ చేయొచ్చు. Governments are urging you, innovative things చేయండి, మంచి స్టార్టప్స్ గురించి రండి, వీళ్ళు సపోర్ట్ చేయండి అడుగుతాం. ఆ దిశగా చేయండి. చెడు మార్గంలో పొమ్మని ఎవరూ చెప్పరు. అంటే కొంత ప్రభావం, సినిమాల ప్రభావం ఉంది, అందులో డౌటే లేదు. కానీ ఈ మధ్య గవర్నమెంట్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. సిగరెట్ కాల్చేటప్పుడు చూడండి, కింద వస్తుంది, చట్టరీత్యా నేరం అది వస్తుంది. టీవీలో కూడా ఈ సీరియల్స్ వచ్చేటప్పుడు కూడా కదా, సీరియల్స్ వచ్చేటప్పుడు కూడా కార్తీక్ బొమ్మరిల్లు సీరియల్ చూస్తూ ఉంటారు కదా. ఎందుకంటే నికోటిన్ అంతా లంగ్స్లో అక్యుములేట్ అవుతుంది. మళ్ళీ అక్కడి నుంచి మెల్ల మెల్లగా కార్సినోజెనిక్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతుంది. అలాగే
ఇక్కడ ఫార్మ్ అవుతూ ఉంటాయి. ఒక హేట్రెడ్ కమ్యూనిటీస్కి సంబంధించిన, అంటే సామాజికంగా చికాకులతో ఉన్నటువంటి కమ్యూనిటీస్లో ఉన్నటువంటి పిల్లలు, సమాజంలో అభద్రతాభావంగా ఉన్నటువంటి పిల్లలు, సమాజంలో ఎకనామికల్గా వీక్గా ఉండి ఎలా కాలం గడపాలా అనేటువంటి వాళ్ళ పిల్లలు, అలా రకరకాల పియర్ గ్రూప్స్ ఉండి వాళ్ళతో వీళ్ళు స్నేహాలు చేసి ఎలా డబ్బు సంపాదించాలి, షార్ట్ మూమెంట్ ఎలా సంపాదించాలి చదువుకుంటూ అనేటువంటి ఆలోచనతోనే చదువుని పక్కదారి పెట్టించి, పెడదోవ పట్టించి, లేనిపోని అలవాట్లకి లోనవుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళనే ఈ డ్రగ్ పెడ్లర్స్ అందరూ కూడా, డ్రగ్ సప్లయర్స్ అందరూ కూడా ఇటువంటి వాళ్ళని క్యాచ్ చేస్తూ ఉంటారు. ఎవరు వీక్గా ఉన్నారు, మెంటల్గా ఎవరు వీక్గా ఉన్నారు, సామాజికంగా ఎవరు వీక్గా ఉన్నారు, వీళ్ళందరినీ చూసి ఈ పని చేస్తే మీకు ఈ ప్యాకెట్ ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్తే మీకు 1000 రూపాయలు ఇస్తాం, ఈ ప్యాకెట్ అక్కడి నుంచి అక్కడ తీసుకెళ్తే మీకు 2000 ఇస్తాం. అంటే ప్యాకెట్ కదా అని తీసుకెళ్తారు. ఆ ప్యాకెట్లో ఉన్నది, దాంట్లో ఉన్న ఇంటెన్సిటీ మనకు తెలియదు. ఆ డ్రగ్స్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే స్టూడెంట్స్ కదా అని పోలీసు వాళ్ళు కూడా చెక్ చేయరు సరిగ్గా. వాళ్ళ లైఫ్ కండెమ్ అయిపోతుంది, వాళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతారు. ఇది ఫస్ట్ తెలుసుకోవాలి.
ఇది ఎటువంటిదంటే మన సమాజంలో చాలా వరకు సిచ్యువేషన్స్ రాను రాను చేంజ్ అయిపోతున్నాయి, రాను రాను చేంజ్ అయిపోతున్నాయి. ఈ చేంజ్ అయిన సిచ్యువేషన్లో ఇప్పుడు